ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి పూర్తిస్థాయి రాష్ట్ర బడ్జెట్ సిద్ధమవుతోంది. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఏడున శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. ఈ నెల ఇరవై మూడున కేంద్రం పార్లమెంట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తి బడ్జెట్ను ప్రవేశపెడుతోంది. అందులో రాష్ట్రానికి ఎంత మేర నిధులు దక్కుతాయనే అంచనాల ప్రకారం రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనలను ఖరారు చేస్తామని ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి. సార్వత్రిక ఎన్నికలు ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధం చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీ హామీలను పక్కాగా అమలు చేసేలా రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించేందుకు కసరత్తు జరుగుతోంది. వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ శాఖలకే భారీగా నిధులు దక్కనున్నాయి. వాటికే తొంభై వేల కోట్లకు పైగా కావాలని అంచనా. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రైతు రుణమాఫీ, రైతు భరోసా, సాగునీటి ప్రాజెక్టులు, ఉచిత విద్యుత్కు ఈ ఏడాది అధిక వ్యయం చేయనుంది. రుణమాఫీ పథకానికి రుణాల సేకరణ ప్రక్రియను ఇప్పటికే ప్రారంభించింది. రాష్ట్ర బడ్జెట్లో ఆ పథకానికి కొంత సొమ్మును కేటాయించే అవకాశాలున్నాయి. రైతు భరోసాకు ఏటా బడ్జెట్లో పద్నాలుగు వేల కోట్ల వరకు కేటాయిస్తున్నందున ఈ ఏడాది అంతకి తగ్గకుండా ఇవ్వాలని వ్యవసాయ శాఖ కోరుతోంది. మొత్తం వ్యవసాయ శాఖకు ఈ ఏడాది యాభై ఐదు వేల కోట్ల వరకు కావాలనే అంచనాలున్నాయి. అందులో ముప్పై ఒక్క వేల కోట్లకు పైగా రుణమాఫీకే ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాల్లో ఇప్పటికే చాలా వరకు పనులు పూర్తయినవి ఉన్నాయి. వాటికయ్యే తక్కువ మొత్తాన్ని ఖర్చు పెట్టి మిగిలిన పనులు పూర్తి చేస్తే కొత్త ఆయకట్టు సాగులోకి వస్తుంది. ఇలాంటి ప్రాజెక్టులకు బడ్జెట్లో ప్రాధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇందుకు దాదాపు పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలని నీటిపారుదల శాఖ ఆర్థిక శాఖకు తెలిపినట్లు సమాచారం. ఇవి కాకుండా సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి తీసుకున్న రుణాలపై వడ్డీలు, అసలు సొమ్ము, కిస్తీల చెల్లింపులకు భారీగా నిధులు అవసరం కానుంది. గృహజ్యోతి పథకానికి సంబంధించి విద్యుత్ రాయితీ పద్దు కింద పదిహేను వేల కోట్లు కావాలని డిస్కంలు కోరుతున్నాయి. ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు నెలకు నూట యాభై కోట్ల వరకు అవసరమని డిస్కంల అంచనా. ఇది గతంలో రాష్ట్ర బడ్జెట్లో లేని పథకం.